అవరాల చూడుండి ఇవాటి దినమందు ఆత్మగల్ల ఇట్టాల వెంకటయ్యకు ఇద్దరు కొడుకులుండబడికే ధర్మంగా దానం చేసుకున్నారు కన్న తండ్రిని. ఇద్దరు బిడ్డలుండబడికే ఓ నాయనా నీ ప్రాణం వెళ్ళిపోతుంద నానా అని తండ్రి దగ్గరికి వెళ్ళి వచ్చి కన్న తండ్రిని అడుగుతంటే పోలేక జీవి పొరలాడుకుంటా పొడి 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 ప్రాణాలు ఓంగ అయ్యో బిడ్డలాయి బిడ్డ బిడ్డలారు, అయ్యో బిడ్డనాయి బిడ్డ బిడ్డలారా,
అయ్యో బిడ్డలారా బిడ్డ బిడ్డలారా,
నేను పోతున్న పోతున్న కాదు బిడ్డలాలు,
నేను బిడ్డలారు,
బిడ్డల నేనెళ్ళి పోతున్నా బిడ్డలారా,
నేనే పోతున్నా బిడ్డలారా,
నీకు నాకు వాతేటి కాలం వచ్చనా,
నీకు నాకు వాటేటి కాలమైతేనా
రుణాను బండ వల్ల తీరుతుందో,
రుణాల వల్ల వల్ల తీరుతుందో
ఓ బిడ్డలార నేను పోతన్న నేనున్న నాటూరే, మీ తండ్రి మీ తల్లి కనకవ్వ ఉంటుంది, మీ తల్లి కనకవ్వను ఎడగాని కోతిని ఎత్తన్నా, ఏడిళ్ళ పిల్లి కూరను ఎత్తన్న విడ్డు, వన విడిచిన కోతిని ఎత్తన్నా, ఆగమ్మ పక్షిని ఎత్తన్న బిడ్డ, మీ తల్లిని భర్త లేని ఆడిదాన్ని ఎత్తన్న బిడ్డ, భర్త లేని ఆడిదంటే బండల్ల బండతోటి సమానం అంటారు, మొద్దుల్ల మొద్దుతోని సమానం అంటారు. మొగడు లేని ఆడిదంటే బిడ్డ ముగ్గురున్న గాడికి పోతే ముండకేమి ముచ్చటంటారు, నలుగురున్న గాడికి పోతే రండకేమి నవ్వాని బిడ్డ ముందర ముచ్చట పెట్టి వెనక ఎక్కిరిచ్చి పెడతారు.
ముంగట ముచ్చట పెట్టి వెనుక ఎక్కిరించి పెట్ట ఎనడు తెల్లవారు ఎనడు పొద్దు
ఎన్నడు వెళ్ళవారు ఎన్నడు పొద్దు ఆ పొద్దు వడితే కాడా నీ తల్లి ఉన్నది బిడ్డ.
పొద్దు పడితే కాడ నీ తల్లి ఉన్నది బిడ్డ,
ఓ బిడ్డలారా నా బిడ్డల చవ్వ నా బిడ్డ నేనెళ్ళిపోతన్న బిడ్డో, నా బిడ్డ సూరవ్వ నేనెళ్ళిపోతన్నా, నా బాగి తీరే బిడ్డో, నా రుణము తీరే బిడ్డ, నేను రాక రాక బిడ్డో నీ ఇంటికి వచ్చిన నాడు మా బాపు వచ్చిండని గీద గీద వచ్చి కాళ్ళకు నీళ్లు ఇచ్చి కూర్చుండ పీఠాలేసి బిడ్డ పల్లెము గడికచ్చి మీరు అన్నం పెడితిరి బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డో నాకు బాకి లేదే బిడ్డ, నేనున్నా నాటోలే నా ఇల్లు మరవాకుంది, నా జాగ మరవాకుంది, నేను కట్టి నీళ్లు ఇడిసి నేను పెట్టిన పొయ్యి వదిలి మన చేను కాడ బిడ్డ ఆ చిలక కాడ బిడ్డో నేను చేను కావాలుంటా, నేను చిలక కావాలుంటా.
బాగిరే బిడ్డ, నా రుణం తీరే బిడ్డ, రాగ రాగ బిడ్డ, నీ ఇంటికి వచ్చినాడా మా బాబు వచ్చిండాని గిరగిర వచ్చి తాళ్ళకు నీళ్ళు పెట్టి కూసుండ బిడ్డలేసి పల్లె కట్టు అన్న పెడితే బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ, బాగిలేదే బిడ్డ, నేను నానాడోలే ఇల్లు వరవాకుంది, నా జాగ వరవాకుంది, పట్టి నీళ్ళు వదిలింది, అయ్య బిడ్డ పోయే వదిలి మన దేనికాడ బిడ్డ, చిలకకాడ బిడ్డ, నేను కావాలుంటా, చిలక కావాలుంటా.
ఓ బిడ్డలాల నేను పోతన్నా, నేనున్న నాటోలే నా కొడుకులాలా. ఒరి కొడుకా బాబన్న, ఒరి కొడుకా కిషనన్న, నేనున్న నాటోలే మీ తోడ పుట్టినోళ్ళు ఆడి బిడ్డలు కొడుకా, మీ అక్కనే చెల్లెళ్ళు మన ఇంటి గద్దెల కొడుకా, బాబు లేడని చెప్పి దూరం కొడతార కొడుకా, వాళ్ళు ఆడి బిడ్డలు కొడుకు, ఆడి బిడ్డలు కొడుకా, వాళ్ళు చెట్టు కెడతారు కొడుకు, గుట్ట కెడతారు కొడుకా.
తోడబట్టి ఆడబిడ్డలు కొడుకా, నీ అక్కనే చెల్లెళ్ళు, మన ఇంటి గద్దరు కొడుకా, బాబు లేడని చెప్పి నువ్వు దూరం కొడతారు కొడుకా, ఆడి బిడ్డలు కొడుకు, ఆడి బిడ్డలు కొడుకు, చెట్టు కడతారు కొడుకు, గుడ్డ కడతారు కొడుకు, ఎల్లువాడు ఉంటే చీర పెట్టిన కొడుక, ఎల్లువాడు లేకపోతే అన్ని కాళ్ళు మొక్కి సాగరంపుర అయ్యా.
నీకు ఎల్లు అటు ఉంటే ఓ చీర పెట్టుల కొడుకా, ఎల్లు అటు లేకపోతే అంగి కళ్ళు మొక్కి మీరు సాగనంపురా అయ్యా కొడుక. ఎన్ని రోజులకున్నా మీ బావలు పెద్దోళ్ళు, మీ బావలు వచ్చిన రోజు మీరు కడుపులా తల పెట్టి కాళ్ళు పట్టుకోండి.
ఎన్ని రోజులకున్నా మీ బావలు పెద్దోళ్ళు, మీ బావలాచిన రోజు కడుపులాతలు పెట్టి కాళ్ళు పట్టుకోండి.
వాళ్ళు పేదవాళ్ళు అయినా మీ బావలు పెద్దోళ్ళు.
పేదవాళ్ళు అయినా మీ బావలు పెద్దోళ్ళు
మరి కొడుకులాలా నేను వెళ్ళిపోతన్న కొడుకా, నా బాగి తీరిపోతుంది రా అయ్యా, నా రుణము తీరిపోతుంది. మీరు చిన్న పిల్లగల్లనాడు నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు, నా కొడుకులు పేరుకు రావాలి, నా కొడుకులు కీర్తికి రావన్నా నేను అర్వకట్టము చేసి
అరవగడ్డం వేసి అరవగడ్డం వేసి
అర్వకట్టము చేసి ఉప్పిడి ఉపాసం ఉండి కొడుకు ఓ పూట తిన్నరా కొడుక, ఓ పూట వండుకొని నా కళ్ళు పెద్దగా చేసి నా కడుపు చిన్నగా చేసి మీరు బతకన్నాని మిమ్మల్ని సాదుకున్నార కొడుక, మిమ్మల్ని పెంచుకున్నార కొడుక.
కడుపు తిన్నగా వేసి మీరు బతకండాని మీరు దాదుకున్నారు కొడుక, పెంచుకున్నారు కొడుక.
నా కొడుకులా నేను పోతన్న గాని నేనున్న నాటు వల్ల మీ ఇద్దరు అక్క ఎల్లళ్ళు ఉంటాను. నా కొడుకు బాబన్న ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి వెనుక తండ్రి లాంటి వారిది, ఇంటికి పెద్ద కోడలంటే తల్లి వెనుక తల్లి లాంటిది రా కొడుక.
ఆ
ఏ ఆడోళ్ళైనా ఏం కోరుకుంటారు? అన్నదమ్ములు లేని ఆడిదాని బతుకు అట్టి కట్టె సందం అంటారు, చెల్లెళ్ళు లేని మోగోని బతుకు చేతి కట్టె సందం అంటారు కొడుకు. ఏ ఆడిదైనా గాని నాకు అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్నా పేరున్నదాలని ఆడోళ్ళు కోరుకుంటారు కొడుకా. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎచ్చుండాలి, అవగారిల్లు కలిగి ఉండన్నని ఆడది కోరుకుంటది. అవగారిల్లు కలిగి ఉండన్నని ఆడది ఎందుకు కోరుకుంటదంటే ఈ ఏడాదికి పన్నెండు పండుగలు ఉంటాయి కొడుక. అందులోపల పెదలకు వచ్చేది పెత్తరమాట, బాలలకు వచ్చే బ్రతకమ్మ పండుగ రోజు తొంభై ఏళ్ళ ముసల్లారికైనా తౌడంబల్లాగిన తల్లిగారిల్లు మీద మనసు కొట్టుకుంటే అవగారు కలిగి ఉన్నరా అని తులమో తలమో పెడతారని ఆడోళ్ళు ఆశ పడతారు కొడుకా. తప్పన మీరొక్క మాట అంటారా అయ్యా? నా తమ్ముడు గిట్ల అన్నాడు, నా అన్న గట్ల అన్నాడు అని చెట్టు కెడతారు బిడ్డలు.
చెట్టుకెత్తరు బిడ్డలు ఎడవని యావకు
ఏడవని అవ్వకు కోడల పద్మవ్వ, నేను పోతా ఉన్నా, ఇంటికి పెద్ద కోడలు బిడ్డో, మీ అత్త ఉంటుంది బిడ్డ, ఏడు సేటి అత్తని ఏడు అని ఏకు, నా చిన్న కోడలు నాగమని నేనెళ్ళిపోతాన్నా, మీ అత్త పైలం బిడ్డ, మీరేమో తక్కువ రాలేదు, నా బిడ్డలేం ఎక్కువ రాలేదు, నాకు నలుగురు బిడ్డలు లెక్క మిమ్మల్ని చూసుకున్నా బిడ్డో.
కోడల పద్మవ్వ నేను పోతా ఉన్నా చూసుకున్న బిడ్డ
నా అవరాతం అంతా అడుగు పడుతుందిరా అయ్యా, నా మహారాజు తనం మంచిగా కలిసిపోతుంది కొడుకో, నేనున్న నాటోలే మీ అవ్వ పైలం కొడుక, నువ్వు నెలకొక్కసారి
నెలకొకసారి నెలకొకసారి అచ్చి ఎవరు చూసి పోరా కొడుకుల కన్నం కొడుకా కట్టేది బట్టలు కొడుకో
నెలకొక్కసారి అట్టి అవ్వను చూసి పోరా, కడుపుల కన్నం కొడుక, కట్టేటి బట్టలు కొడుకో, నువ్వు అరుచుకోరా అయ్యా
చూసుకోరా అయ్యా.
అని ఆత్మగల్ల బిడ్డలుంటే ఐదు కనుచినుకులు ఎదబొచ్చ మీద పడితే తడిపీనుగల దానం అయితే సచ్చిన జీవికి సరకం అందుతుందట. తడిపీనుగలంటే బిందడాన్ని నీళ్ళు తీసుకొచ్చి మీద పోదురు కాదు. ఆత్మగల్ల బిడ్డలు ఉన్నట్టయితే ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డున్నన్నాట, లంగో దొంగ ఒక కొడుకున్నన్నాట. అందుకొరకే కావళ్ళు మోసటానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావాలి. మనకు కొడుకులేమో పెడతారని కాదు, బిడ్డలేమో పెడతారని కాదు. కొడుకులు పెడతారు పెడతారు అంటే కాట్నానికి అగ్గి పెట్టే కొడుకులు. పది మంది కొడుకులు ఎందుకు పంతులోలే సుజ్ఞానవసంతి సుపుత్రుడు ఒక్కడు చాలదా అన్న రోజు అవ్వకు పేరు అయ్యకు పేరు. గట్ల ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ ఏడ్చేటందుకు బిడ్డలు లేరని సీతాలదేవి ఏడుతుందని లోకాల శంకరుడు తెలుసుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.